నిజము, ఎవరు మన ఎవరిని ముందెట్టుకోమన్నాడు ఆయన? యోహాను సువార్త మరలా చదువుదాం, 5వ అధ్యాయం 22వ వచనంలో, తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు కానీ తండ్రిని ఘనపరచునట్లుగానంటే అందరూనంటే కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చటానికంట సర్వాధికారము కుమారునికి అమ్మా అప్పగించి ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. కుమారుని ఘనపరచువాడంట ఆయన పంపిన తండ్రిని ఘనపరుస్తున్నాడు. ఏమిచ్చాడు దీనికి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమిచ్చాడంటే ఆయనకి అధికారం అనుగ్రహించాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు తన కుమారుని ఘనపరచడం వలన, యేసుక్రీస్తు వారిని మనము ఘనపరచడం వలన, యేసుక్రీస్తు వారిని మనం స్తుతించడం వలన, యేసుక్రీస్తు నామములో మనం ప్రార్థన చేయటం వలన ఎన్ని మేలులండి బాబా. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతించడం ద్వారా, ఎందుకంటే కుమారుని ద్వారా కనుక తండ్రి ఏం చేయబడుతున్నాడంటే ఘనపరచబడుతున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజం, ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అమ్మా? ఘనపరచాలి. ఆయనకి ఏమి ఇవ్వబడ్డదంటే అధికారం ఇవ్వబడ్డదంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అధికారం, సర్వాధికారం కలిగి ఉన్నాడంట ఆయన. ఏం కలిగి ఉన్నాడు? జనాలు ఆశ్చర్యపడుతున్నారు, జనాలు ఆశ్చర్యపడుతున్నారంట. మార్కు సువార్త ఒక మాట చూడండి, మార్కు సువార్తలోకి వద్దాం. జనాలు ఆశ్చర్యపడుతున్నారంట. ఆయన శాస్త్రుల వల్లే కాదు కానీ చెప్పండి, ఆయన ఎవరి వల్లే బోధిస్తున్నాడంట? మార్కు సువార్త మొదటి అధ్యాయంలోకి వస్తే జనులు ఆశ్చర్యపడుతున్నారంట. హల్లెలూయా. చూడండి ఆ మాటలు చూద్దాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం 22వ వచనంలో, ఆయన శాస్త్రుల వలె కాక
అధికారం గలవాని
అధికారము గలవాని వలె వారికి బోధించును గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడుతున్నాడంట.
బోధించెను. ఆయన
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎలా బోధిస్తున్నాడంట ఆయన? ఆమేన్.
హల్లెలూయా.
ఎలా బోధిస్తున్నాడు? అధికారం. అధికారం ఎలాగంటే ఇప్పుడు ఈ గ్రంథంలో ఉన్న మాటలు ఉన్నది అన్నట్టుగా బోధించాలి. దేవుడు ఇక్కడే ఉన్నాడు అన్నట్టుగా బోధించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కార్యముల కోసం మనం ఏం చేయాలంటే వివరించాలి.
ఆయన అంట ఇంకో దగ్గర చూస్తే మత్తయి సువార్త 22వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఆయన అంటున్నారు, ఏమంటున్నారంట? మొహమాటం లేకోకుండా బోధించేవాడుగా ఉన్నాడు. ఆ మాట కూడా చదువుతాం చూడండి. ఆయన ఏమంటున్నారు 22వ అధ్యాయంలో? అక్కడ వాళ్ళు అంటున్న మాట ఏంటంటే చక్కని మాట. 22వ అధ్యాయం మత్తయి సువార్త 22వ అధ్యాయంలో వాళ్ళు ఏమంటున్నారంటే చక్కని మాటలు అక్కడ రాస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు. 17వ వచనంలో 16వ వచనంలో చూడండి, బోధకుడా నీవు సత్యవంతుడు అయి ఉండి
దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావు.
దేవుని మార్గము సత్యముగా. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
వచ్చి కూర్చుని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా బోధిస్తున్నాడంటే ఆయన?